ఈరోజు చేనుకొద్దామని చెప్పేసి దారిలో వస్తుంటే వాగొడ్డు నుంచి వచ్చాము. ఈ దారిలో బైకులు కానీ కార్లు కానీ బైకులు ఏమి రావు, ఓన్లీ ట్రాక్టర్ మాత్రమే వస్తుంది. చేనుకు వెళ్ళే దారిలో మాకు రెండు రేగి చెట్లు కాబడ్డాయి. ఈ రెండు రేగి చెట్ల దగ్గర మంచి కాపులు ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా ఆ చెట్టు వచ్చేసి తీయగా ఉంది, ఈ చెట్టు కొంచెం పుల్ల పుల్లగా, ఇది కూడా తీయగా ఉంది. సుమారు ఇవాళ జనవరి 1వ తారీఖు, సంక్రాంతి 15, 20 తారీఖుల మధ్యలో కల్లా ప్రతి చెట్టుకి ఒక 40% వరకు కాయలు పండే అవకాశం ఉంది. సుమారు ఇప్పుడు మొత్తం దోరకాయలు, పండుకాయలు మొత్తం ఉన్నాయి. చెట్టు నిండా కాపే ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం 4 నుంచి 6 మధ్యలో చేలకొచ్చిన కూలి వాళ్ళు ఇటు వెళ్తూ ఉంటారు. వెళ్ళే దారిలో ఎన్ని కాయలు కాబట్టి అన్ని కాయలు మొత్తం కోసుకొని ఇళ్ళకి తీసుకెళ్తా ఉంటారు. మేము కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఆట ఒకసారి ఖచ్చితంగా ఒక 4-5 సార్లు వస్తూనే ఉంటాం. ఈ చెట్ల దగ్గరకు వచ్చి రేకాయలు కోసుకోవడం, కోసుకున్న కాయలు ఇంటికి తీసుకొని ఇంట్లో వాళ్ళకి ఇవ్వడం. మళ్ళీ దాని తర్వాత మీ చిన్నప్పుడైతే స్కూల్ ఎగ్గొట్టి మరీ రేగ్గాయలు కోసుకోవడానికి వచ్చేవాళ్ళం. కొంచెం దూరంలో పుచ్చ తోటలు కూడా ఉన్నాయి. ఆ పుచ్చకాయలు కూడా స్కూల్ ఎగ్గొట్టి సైకిల్ మీద, అప్పట్లో సైకిల్ బాగా ఫేమస్, ఇప్పుడు సైకిల్ అంటే ఎవరు దొక్కట్లేదు. అప్పుడు సైకిళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్క పిల్లోడికి ఒక సైకిల్ ఉండేది. మేమందరం సైకిల్ వేసుకొని బస్తాలు తీసుకొని పుచ్చకాయలు తీసుకొని పుచ్చకాయలు తీసుకోవడానికి వెళ్ళి బస్తాలు బస్తాలు పుచ్చకాయలు వేసుకొచ్చి ఇంటికి వెళ్ళేది. అట్లే మధ్యాహ్నం కాగానే లంచ్ తినడం, స్కూల్ ఎగ్గొట్టడం, రేగి గోదావరికి లేకపోతే ఇటు ఈ వాక్కి వచ్చి రేగికాయలు కోసుకొని సాయంత్రం 3 వరకు ఉండి మళ్ళీ స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేది. ఇంట్లో వాళ్ళు అడిగితే మేము స్కూల్కి వెళ్ళామని చెప్పేసి అనేవాళ్ళం, కానీ రేగికాయలు వెళ్ళామని చెప్పేసి ఎవరికి తెలియదు. ఇక్కడ పొలాలమ్మటి చాలా రేగి చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు కూడా చూపిస్తాను మీకు. ఈ చెట్టు ఇప్పుడే మొత్తం పిందెలతో ఉంది. ఈ చెట్టుకి ఎందుకు ఆకులు లేవంటే ఇటు పక్క మేకలు బాగా వస్తూ ఉంటాయి. మేకలు పైకల్లా మోగ రెండు కాళ్ళ మీద పైకి లేసి ఈ కాయల్ని ఆకుల్ని బాగా తింటాయి. అందుకనే మొత్తం ఆకులు మొత్తం కోల్పోయింది చెట్టు. సాయంత్రం 4-5ంటికి ఇక్కడ నుంచి తోలక మేపుకోవడానికి వచ్చిన మేకల వాళ్ళు ఇంటికి వెళ్తారు. కాకపోతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడ మొత్తం ఈ ఆకులు రేగాకులు తినడం, రేకాయలు తినడం అయ్యే పని. ఇంకా మేకలకైతే ఫుల్గా వస్తాయి కాయలు. చూడండి ఎంత పుష్కలంగా ఉన్నాయో, కొమ్మ కొమ్మకి రేకాయలే. ఈ మొత్తం ఇప్పుడిప్పుడే పండుతున్నాయి కాయలు.
కాయలు చిన్న చిన్న కాయలు బాగున్నాయి, టేస్ట్ కూడా. ఇంకో చెట్టు ఉంది. ఈ చెట్టు కాయల సైజు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. కాయ సైజు ఇది. దగ్గరికి రండి, చూపిస్తాను. కాయలు కూడా బాగున్నాయి. దోరకాయలు, పండుకాయలు. మా ప్రాంతంలో రేగికాయలు తినాలంటే పుష్కలంగా దొరుకుతాయి. రేగికాయలు తినాలంటే చాలా ఈజీ. చేనుకు వచ్చే దారిలో ఏ చెట్టు దగ్గర ఆగినా సరే కనీసం రేగికాయలు దొరుకుతాయి. ఈ రేగికాయల వల్ల ఏ ప్రయోజనం ఏంటంటే, టైంపాస్కి ఆ కాయ తిందాం, ఈ కాయ తిందాం అనుకునే బదులు రేగి చెట్టు దగ్గర పోతే రేగికాయలు దొరుకుతాయి పదా అని చెప్పేసి అనుకుంటే అంత సింపుల్గా దొరుకుతాయి మాకు రేగికాయలు. ఒక చెట్టు దగ్గరికి ఇంకొక 4 రోజులు పోతే ఇప్పుడు సుమారుగా ఒక 20% మాత్రమే కాయలు పడినాయి. ఇంకో జనవరి 15వ తారీఖు నుంచి అది సంక్రాంతి సమయంలో, సంక్రాంతి అయిపోయినాక ప్రతి చెట్టుకి ఇట్లా ఒక కొమ్మ పట్టుకుంటే కనీసం ఒక 20-30 కాయలు, ఇలా చిన్న కొమ్మ పట్టుకున్న 20-30 కాయలు రాలి కింద పడతాయి, అంతగా పండుతాయి. ఈ రేగ్గాయలు ఇలా మగ్గినాక తీసుకెళ్ళి వీటిని నలగొట్టి చిన్న చిన్నగా బిస్కెట్ అంత సైజులో వేసుకొని ఎండబెడితే అవి రేగప్పలు అవుతాయి. మళ్ళీ దాని తర్వాత వీటితోని రేగి పచ్చడి చేసుకుంటారు. మీరు ప్యాకెట్లలో కూడా రేగి పచ్చళ్ళు వస్తున్నాయి, అవి చూసే ఉంటారు. మళ్ళీ దాని తర్వాత సంక్రాంతి సమయంలో ముగ్గులో తీసుకెళ్ళి ఈ రేగి పండు నిలబెడితే ఇవే భోగి పండు అయింది. ఈ భోగి పండ్లను తీసుకొని చిన్నపిల్లగాళ్ళకి ఈ స్నానం చేయించినట్టుగా భోగి పండ్లు పోస్తారు. అది చాలా మంచిది అలా పోస్తే భోగి పండ్లు. సుమారు ఇంకొక 15-20 రోజుల తర్వాత మిర్చి కోతలు స్టార్ట్ అవుతాయి. ఆ సమయంలో చేనుకి మిర్చి కోయడానికి వచ్చిన కూలి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ కాయలు జోబీలో వేసుకొని, ఒడిలో వేసుకొని కాయలు కోసుకుంటా మిర్చి కోస్తూ ఉంటారు. ఇటు రేకాయలు తినుకుంటూ అటు మిర్చి కోస్తూ ఉంటారు. మంచి టైం పాస్ అవుతూ ఉంటుంది వాళ్ళకు కూడా. మా ప్రాంతంలో అయితే రేగి పండ్లు తినాలన్నా, తోటలు చూడాలన్నా మేము ఎప్పుడు ఈ ప్రాంతానికి, ఈ ఏరియాకి వస్తాం. ఒక పక్కన గోదావరి, ఒక పక్కన వాగు, ఈ రెండింటి మధ్యలో రేగి పండ్లు ఎక్సలెంట్గా ఉంటుంది. మీ ఏరియాలో కూడా ఇలాంటి ప్రాంతం ఏమైనా ఉంటే మాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.